Hi hello everyone, welcome back our channel. నేనైతే ఈరోజు సండే స్పెషల్ మా దగ్గర అయితే మటన్ అండి. మీ దగ్గర మీ సండే స్పెషల్ ఏం చేస్తుర్రు, ఏం స్పెషల్ చేసుకుంటుర్రు కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అయితే నేనైతే మటన్ చేస్తున్నా. ఈరోజు అయితే పొద్దున్నే తీసుకొచ్చిండ్రు. పొద్దున్న అయితే ఏం చేయలేను, టమాటా కర్రీ చేసిన, తినేసి వెళ్ళిండ్రు. ఇంకా ఇప్పుడైతే ఇక మధ్యాహ్నం లంచ్లకు అయితే మటన్ కర్రీ చేద్దామని అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. అయితే మటన్ తీసుకొచ్చిండ్రు, అస్సలు బాగాలేదు మా ఊళ్ళో అయితే. ఇంకా పక్కన కులచర్ల పరిగి నుంచి అయితే తీసుకొస్తారు. ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నా, మటన్ కడుక్కున్నా.
చెప్పు.
మటన్ అయితే కడుక్కున్నా చేసుకుందాం. మటన్ అంటే మీకు ఇష్టమా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చికెన్ అంటే ఇష్టమా, మటన్ అంటే ఇష్టమా? మాకైతే మటన్ కన్నా చికెన్ అంటేనే కొంచెం ఎక్కువ ఇష్టం. అంతంత ఇగోనే నేను అట్లనే పెట్టిన. కుక్కర్ అయితే పట్టుకునేది అయితే ఇరిగిపోయింది, కింద పడైతే పగిలిపోయింది ఫ్రెండ్స్. నాకైతే ఇక ఇబ్బంది అవుతుంది కొంచెం. ఇక పరిగికి వెళ్ళి పెట్టించుకురావాలి. ఇదైతే కొంచెం ఇబ్బంది అవుతుంది గరం ఉన్నప్పుడు తీయడానికి అయితే. కొట్టించిన పసుపు అండి, పసుపు కొట్టించిన.
చీతు చీయ తింటాను? చీయ కూర తింటావా? చీయ కూర తింటావా? ఎన్ని కావాలి నీకు? ఒక్కటేనా? ఎందుకు రెండు మూడు వద్దా? రెండు మూడు వద్దా? మీ తాన ఏం తెచ్చిండ్రు? మీ తాన తెచ్చిండ్రా చీయ? చీయ తెచ్చిండ్రా? తిన్నావా నువ్వు? తిన్నావా? ఏం తిన్నావు?
పప్పు.
పప్పు తిన్నావా? ఎందుకు చెయ్యకు చేయలేరా? చేయలేరా? ఎందుకు? నేను వేస్తా, తింటావా? తింటావు. హాయ్ చెప్పు. హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అని. హాయ్ ఫ్రెండ్స్, తిన్నారా మీరు అని అడుగు. చెప్పు, తిన్నారా ఫ్రెండ్స్ మీరు అని అడుగు. తిన్నారా అని అడుగు. సిగ్గు ప్రవస్తికి సిగ్గు ఎక్కువ. శీతు ఏమో మొగరాయుడు లాగా, ప్రవస్తి ఏమో సిగ్గు ఎక్కువ. నీళ్ళు తాగుతావా? దాంట్లో ఇస్తుందా?
Silent silent.
ఏం తిన్నావు? టమాటా కూరనా? శీత ఏమో పప్పు కూర తిన్నా, నువ్వేమో టమాటా కూర తిన్నావా?
పప్పు.
పప్పు తిన్నావా నువ్వు? అక్కనేమో టమాటా కూర తిన్నదంట. చీయ చేయలేదా? మటన్ చేయలేదా?
చర్చిలు.
కానీ చేయలేదా?
చర్చిలు.
మళ్ళీ నువ్వు టమాటా కూరతో ఎందుకు తిన్నావు?
ఒక అమ్మ లారీ తెచ్చి ఆడ ఆడొక.
ఏడా ఏడా ఊళ్ళోనా? నీకు కూడా ఉన్నాయా? ప్రవస్తికి చూస్తున్నాని ఆమె కూడా నాకు కూడా ఉన్నాయి అని చూపిస్తుంది. చూపి, ఏడున్నాయి? చెవుక సోకులు ఎక్కువ. ఆమెకు చూపిస్తున్నాను, ఈమె కూడా నాకు కూడా ఉన్నాయి చూడు, నన్ను మర్చిపోయినావు అన్నట్టు చూపిస్తుంది. తాగా నువ్వు మళ్ళీ నువ్వు తాగినావు కదా, నువ్వు తాగినావు కదా సీతు. సీతు నువ్వు తాగినావు కదా. మళ్ళా ఏంది
అమ్మా నీకు అమ్మలు బాగున్నాయి.
నాదే? నువ్వు పెట్టుకుంటావు?
అమ్మా
నా కమ్ నా కమ్మలు నచ్చినాయి అంట ఫ్రెండ్స్ సీతు ప్రవస్తికి.
అమ్మా
నీకు మళ్ళీ ఇస్తా ఊరుకో అయిపోతే. నా చీర బాగుందా? నచ్చిందా నీకు? కట్టుకుంటావా?
అడ్డు.
కట్టుకో ఒకసారి.
కనుక
ఏంది?
చీర బాగుంది.
Thank you. ఆమె చెప్తుంది పెద్దమ్మ నీ చీర బాగుందని చెప్పినా నువ్వు thanks అనవా నన్ను అని అంటుంది. ఆమె thanks చెప్పాలంటే నేను thank you ప్రవస్తే. మటన్ వేసిన వాటర్ వస్తున్నాయి మటన్లో నుంచి అయితే. ఇప్పుడైతే కారపొడి అవైతే వేసుకుందాం. కారం పొడి అయితే కొట్టిపిచ్చి రెండు నెలలు అవుతుందో ఏమో, ఒకటేసారి నేను స్టాక్ కొట్టిపిచ్చి పెట్టుకుంటా, ఎందుకంటే అప్పటిదప్పుడు అంటే ఇబ్బంది అవుతుందని. ఇంకా కారం పొడి అయితే తెల్లగా అయ్యింది, అందుకనే మళ్ళీ ఇంకా వేరే రెండు మిక్స్ చేసి వేస్తా, ఎందుకంటే ఇంకోటి ఏమో కొంచెం ఇక ఇది అలాగా ఇక అది వేస్తే తెల్లగా అవుతుంది కూర కాబట్టి నేనైతే ఇక రెండు మిక్స్ చేసి అయితే కొంచెం కలర్ఫుల్ అనిపించడానికైతే రెండు మిక్స్ చేసి వేసుకుంటాం. ధనాల పొడి వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. కొంచెం గరం మసాలా ఘాటు ఘాటు ఉంటుంది. కొంచెం కొబ్బరి పొడి వేయించి నూరు పెట్టుకున్నా ఫస్ట్. మేము ఎక్కువ ఉన్నాం కాబట్టి కొంచెం గ్రేవీ కావాలి కంపల్సరీ, కాబట్టి కొంచెం కొబ్బరి పొడి ఎక్కువనే వేస్తాం ఫ్రెండ్స్. సాల్ట్ మర్చిపోయినా నేను, సాల్ట్ ఇక ఇంత వేసుకుంటున్నా. కొంచెం సేపు అట్లనే పెట్టేద్దాం, పెట్టి తర్వాత వాటర్ వేసుకుందాం. కర్రీలో అయితే వాటర్ వేసిన, వాటర్ పోసిన, ఇంకా మూతనైతే పెట్టేసుకుందాం. వచ్చినాయి చూద్దాం మటన్ ఉడికిందో లేదో.
కానీ దాన్ని కొత్త దాంట్లోకి వేసి three three two zero three two zero అయిపోయా. ఫోర్ ఉంది, five six seven eight nine.
మటన్ అయితే గ్రేవీ గ్రేవీ గిట్లను మటన్ అయితే ఉడికిందా లేదా చూద్దాం. ఉడికింది ఫ్రెండ్స్. కొంచెం ఇంకా కొంచెం ఉడకాలి ఫ్రెండ్స్. కొంచెం కచ్చపక్కు ఉంది, ఇంకా కొంచెం ఉడికిద్దాం, సరేనా?